పెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన మేడ్చల్లో ప్రముఖ సినీ హీరో విశ్వక్సేన్ గారిచే సెప్టెంబర్ 13న గొప్ప ప్రారంభం.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో రిలీఫ్ మెజర్స్ని వేగవంతం చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఎప్పుడూ లేని విధంగా మొదటిసారిగా గ్రామాలకు సంబంధించి నిర్ణయాలు తీసుకునేటువంటి అధికారాన్ని సర్పంచులుగా ఇస్తూ ప్రతి గ్రామ సర్పంచ్ కూడా రిలీఫ్ మెజర్స్లో భాగంగా చెక్కుల పంపిణీని ap సర్కార్ మొదలుపెట్టింది. వరద తీవ్రత ఉన్నటువంటి ప్రదేశాలు, వర్ష ప్రభావం ఉన్నటువంటి ప్రదేశాల్లో కూడా ఈ ఏర్పాట్లను చకచకా చేస్తుంది ap సర్కార్. దీని ద్వారా ap సర్కార్ ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతుంది, ముఖ్యంగా నీట మునిగినటువంటి ప్రదేశాల్లో ఉన్న బాధితులకి ఎలాంటి రిలీఫ్ రాబోతుంది, ఈ అంశాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు చందు శ్రీనివాస్ గారు, పొలిటికల్ అనలిస్ట్ ఉన్నారు. చందు శ్రీనివాస్ గారు, నమస్కారం.
నమస్కారం కేశవ్ గారు.
ఈ మెజర్స్ తీసుకోవడం సాధారణంగా కొంచెం తెరపిచ్చిన తర్వాత 2-3 రోజులు టైం తీసుకోవడం ఇట్లా ఉంది. కానీ ఇక్కడ ఏంటంటే ప్లాన్ ఆఫ్ యాక్షన్ 1/2 3 4 అట్లా మొత్తం ఒక ఆల్టర్నేటివ్ మెకానిజం లాగా ఒకవైపు రిలీఫ్ చేస్తూ, ఇంకోవైపు డబ్బులు ఇస్తూ, ఇంకోవైపు అక్కడ చేయాల్సినటువంటి పునరావాస చర్యలు చేస్తూ, ఇవన్నీ వరుసగా చేస్తున్నట్టుగా అనిపిస్తుంది ap సర్కార్. ఈ చెక్కుల పంపిణీని ఏ విధంగా చూడాలి ఇందులో?
డెఫినెట్గా ఒక సిస్టమేటిక్ వేలో ఉంది. అంటే ఏది కూడా సహాయ కార్యక్రమాలు ఆటంకం కలగకుండా అది చేసేవాళ్ళు వాళ్ళకి నిత్యం 24 అవర్స్ పనిచేసేవాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. ప్రభుత్వ పరంగా డొనేట్ చేసేవాళ్ళు వాళ్ళు చేస్తున్నారు. డొనేట్ చేయటమే కాకుండా ఎమ్మటే క్షేత్రస్థాయిలో డైరెక్ట్గా ఇవ్వటం అనేది ఇప్పుడు అనౌన్స్ చేసిన తర్వాత సంవత్సరాలకి ఇచ్చే ఇది నుంచి విత్ ఇన్ షార్ట్ డే, అంటే వారం రోజుల్లో ప్రకటించిన తర్వాత డైరెక్ట్గా 1 కోటి రూపాయలు pawankalyan గారు ముందు నాయకులు నిరూపించుకుంటున్నారు. ఉప ముఖ్యమంత్రిగా ఆయన సొంత డబ్బుల్ని కోటి రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్కి వేయటం అందరూ ఆహ్వానిస్తున్నారు. ఇరు రాష్ట్రాలకే 2 కోట్లు ఇచ్చాడు. దాంతోపాటు ఈరోజు మీరు అన్నట్టుగా ఎక్కడ లేట్ చేయకుండా పంచాయతీలకి సర్పంచులకి సర్వాధికారాలు ఇస్తా దాదాపు 5 జిల్లాల్లో, అంటే ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఐదు జిల్లాలు, 5 జిల్లాలు ఏది ముఖ్యంగా కృష్ణ, ఈస్టు, వెస్ట్, గుంటూరు, తర్వాత అంతే ఆ పరిధిలో ఉన్నాయి.
రంపచోడవరం, ఏలూరు జిల్లా ఈ పరిధిలో
ఈ పరిధిలో ఈ 21 అసెంబ్లీ నియోజకవర్గాల్లోని 400 గ్రామాలు ఏదైతే పంచాయతీలు ఉన్నాయో 400 లక్ష రూపాయలు pawankalyan గారు, అంటే 400 పంచాయతీలు 400 లక్షలు అంటే 4 కోట్లు ఈరోజే ఇవ్వటం అనేది, ఎందుకంటే ఇమ్మీడియట్గా, అంటే ఇప్పుడు 2 నెలలు అయిన తర్వాత ఇచ్చిన ఉపయోగం లేదు కదండి.
1,00,000 రూపాయలు విరాళం చెప్పారు. అవును అవును
ఇమ్మీడియట్గా అక్కడ శానిటైజేషన్ వర్క్ కోసం కావచ్చు, ఆ పంచాయతీలు ఏమన్నా మెయిన్ ప్రజలకు కావాల్సినవి ఇవ్వాలంటే డబ్బులు ఇచ్చేస్తేనే, ఈ సొంత డబ్బే ఏది డిప్యూటీ సీఎం గారి pawankalyan గారి సొంత డబ్బు డైరెక్ట్గా ఏం చేస్తున్నాడు అన్నీ ఆయన ఇప్పుడు కాకినాడ వెళ్ళి రివ్యూ మీటింగ్లు అక్కడ ఏలేరు ఆ పరిసర ప్రాంతాల వరద ముంపు ప్రాంతాలపై రివ్యూ చేసుకుంటాడు.
ఏలేరు హై లెవెల్ ఫ్లడ్లో ఉంది ఇప్పుడు అది.
హై లెవెల్ ఫ్లడ్లో ఉందో అది రివ్యూ చేసుకుంటానే మనోహర్ గారు అయితే తెనాలి గుంటూరు జిల్లా, తర్వాత మిగతా ఎవరైతే కూటమి సభ్యులు ఉన్నారో బీజేపీ, టీడీపీ, జనసేన కలిసి లోకల్ ఎమ్మెల్యేస్ కలిపి ఆ పంచాయతీలు 400 పంచాయతీలు ఈరోజే ఫినిష్గా ఈ 5 నియోజకవర్గాల పరిధిలో కంప్లీట్గా ఇవ్వటం అనేది ఒక మంచి పరిణామం.
సో లోకల్ ఎమ్మెల్యేస్కి
ఎందుకంటే ఇమ్మీడియట్గా 1,00,000 రూపాయలు ఆ పంచాయతీ సర్పంచ్కి ఇస్తే ఏది బేసిక్ నీడ్ అవసరమో, ఆ ప్రజలకి ఏది అవసరమో వాళ్ళ కష్టాలు కూడా తీరుతాయి కదండి. కాబట్టి దేశ చరిత్రలోనే కేశవ్ గారు, this is the first time ఒక నాయకుడు ఇప్పుడు ప్రభుత్వం ప్రకటించి పంచాయతీ రాజ్ శాఖ మంత్రిగా, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా, డిప్యూటీ సీఎంగా ఆ నిధుల నుంచి ఇవ్వచ్చు. కానీ సొంత డబ్బులు కోటి రూపాయలు నిధికి ఇవ్వటమే కాకుండా
కానీ గతంలో పంచాయతీరాజ్ శాఖకు వచ్చిన నిధులు గ్రామాలకు వెళ్ళాల్సినవి ఎటుపోయినాయో తెలియదు అని ఒక చర్చ నడిచింది.
అది వాస్తవే.
ఇప్పుడు ఈయన సొంత నిధులు ఇవ్వడము, ఆల్రెడీ గవర్నమెంట్ కొంత రిలీఫ్ అమౌంట్స్ ఆల్రెడీ రిలీజ్ చేసింది. జిల్లా కలెక్టర్స్కి ప్రత్యేకంగా, ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్కి అయితే ఓ 10 కోట్లు ముందే రిలీజ్ చేసి మీరు అవసరాన్ని బట్టి ఉపయోగించాలనేటువంటి సూచించింది డిజాస్టర్ మేనేజ్మెంట్లో భాగంగా.
అవును, కేంద్ర ప్రభుత్వం కూడా దీంట్లో కొంత రెండు రాష్ట్రాలు కలిపి ఇచ్చారు, 3,300 కోట్లు ఇచ్చారు.
అవును, 3,300 కోట్లు వాళ్ళు అది పెట్టారు, ఆల్రెడీ ఆ ఫండ్ పెట్టారు, ఉపయోగించుకోవాలి. ఇప్పుడు ఈయన సొంత నిధులు ఇస్తున్నారు.
అవును,
ఇదేంటి, ఇది గ్రామాలని ఎంపవర్ చేస్తున్నట్టుగా ఒక విపత్తులో వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేస్తూ గ్రామాలను పూర్తి స్థాయిలో ఎంపవర్ చేసేటువంటి చర్యగా చూడొచ్చా?
గ్రామాలు సర్వతోముఖ అభివృద్ధి ఉంటేనే ఆ జిల్లా కావచ్చు, ఆ రాష్ట్రం కావచ్చు, దేశం బాగుంటుంది. గ్రామాలు సస్యశ్యామలంగా లేవనుకోండి, ఈ ప్రకృతి విపత్తులు అలా అట్లనే వదిలేసేసారు అనుకోండి, ఎట్లా డెవలప్ అవుద్ది? కాబట్టి ప్రధానంగా ఆ రోడ్లు అభివృద్ధి చెందాలన్నా, ఆ యొక్క పంట పొలాలు, ఆ యొక్క రైతులు నష్టపరిహారం, ఇప్పుడు నష్టపరిహారం చెల్లించే కొంత టైం అయిపోద్ది. కాబట్టి బేసిక్ నీడ్స్ వాళ్ళకి కావాలంటే తక్షణం ఆయన అంటే ఒక నాయకుడు స్పందిస్తండి, ఆటోమేటిక్గా పంచాయతీరాజ్ నుంచి ఓ 14 కోట్ల 85 లక్షలు వాళ్ళు కూడా ఎప్పుడు లేని విధంగా ప్రకటించారు. ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కంటే ముందే ఈ ఇచ్చిన డబ్బుల్ని వాళ్ళకి వెసులుబాటు, వాళ్ళకు ఒక ధైర్యం అనేది కలిగిస్తారు.
సో ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ ఆర్థిక సంక్షోభంలో ఉంది కాబట్టి ఈ డబ్బు అనేది చాలా సద్వినియోగం చేయడానికి, సకాలంలో సద్వినియోగం చేయడానికి అవకాశం.
100% సార్. ప్రకటించిన వారం రోజుల్లోపే ఇచ్చిన మాట ప్రకారం, మాట తప్పకుండా. చాలామంది మాట వాగ్దానాలు చేస్తారు, తర్వాత ఎప్పుడు ఇస్తారో కూడా తెలియదు.
అదేదో కోటి రూపాయల చెక్ ఇంకా రాలేదని అంటున్నారు, అదేనా మీరు అనేది? వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఒకటి అనౌన్స్ చేశారు, కోటి రూపాయల చెక్ ఎక్కడా అని అడుగుతున్నారు.
అది రాలేదని ట్రోల్ అవుతుంది విపరీతంగా. అవును, అప్పుడు ఆల్రెడీ డిప్యూటీ సీఎం గారు కోటి రూపాయల చెక్కు సీఎం గారికి ఇచ్చేశారు. మిగతా వాళ్ళు ఇప్పుడు మీరు అన్నట్టు ప్రధానమైన పాత్ర పోషిస్తే,
అంటే వాళ్ళు ప్రభుత్వ సహాయ నిధికి ఇస్తారనుకోవాలా, లేదంటే వాళ్ళే వెళ్ళి సహాయ చర్యలు చేపట్టడంలో భాగంగా చెప్పుంటారా వైఎస్ఆర్సీపీ కోటి రూపాయలు?
అంటే వాళ్ళు ఇస్తే అది అకౌంటబిలిటీ కాదు, సీఎం రిలీఫ్ ఫండ్కి ఇస్తే ప్రజలకు ఇచ్చినట్టు.
ఓకే,
అది మరి ఇంతవరకు ఇవ్వలేదు. ఆల్రెడీ డిప్యూటీ సీఎం గారు కోటి రూపాయలు ఇవ్వడంతో పాటు మిగతా 4 కోట్లు, 400 గ్రామ పంచాయతీలు 400 లక్షల రూపాయలు ఈ రోజున కన్సల్ట్ ఎమ్మెల్యేలు కూటమి తరపున డైరెక్ట్గా సర్పంచ్కి ఇస్తున్నారంటే ఇది పారదర్శకత.
లక్షలు. అవును అవును,
ఇది ప్రజలకు ఆ 1,00,000 రూపాయలు ఏది ఎవరి జేబులో పోకుండా ప్రజలకి సేవ చేసి ఆ అకౌంటబిలిటీ ప్రకారం ఈ 1,00,000 రూపాయలు దేనికి ఖర్చు పెట్టాడో ఆ పంచాయతీలో దాంట్లో పర్టికులర్ పెట్టేసేస్తారు.
రైట్. అంటే తెలంగాణ ప్రభుత్వానికి కూడా కోటి రూపాయలు అనౌన్స్ చేశారు పవన్ కళ్యాణ్ గారు.
అనౌన్స్ చేశాడంటే స్వయంగా రేపో ఎల్లుండో, అంటే ఇది ఈరోజు కాకినాడ అయిపోయిన తర్వాత 2-3 రోజుల్లో రేవంత్ రెడ్డి గారిని కలిసి స్వయంగా ఆ కోటి రూపాయలు ఇచ్చే ఇది ఆయన చెప్పాడు కాబట్టి అది అలానే ఇచ్చే అవకాశం ఉంది. ఏదేమైనా కేశవ్ గారు, భారతదేశ రాజకీయాల్లో అనేక మంది వస్తుంటారు, పోతుంటారు. సినిమా రంగం నుంచి రాజకీయాలు వచ్చేవాళ్ళు చాలామంది సక్సెస్ అయ్యారు, కొంతమంది సక్సెస్ కాని ఉంటారు. కానీ ఇతను రెండు, ఒకవైపు సినిమాల్లో సక్సెస్ అయ్యి రాజకీయాల దశాబ్దం పైన పోరాడి ఇచ్చిన మాట ప్రకారం వెను వెంటనే డబ్బుల్ని డిస్ట్రిబ్యూషన్ చేయటం అనేది ఏది ఉందో నేనే స్వయంగా వేయాలని అనుకోవట్లా. ప్రతి ఒక్కరు ఏంటంటే పంచాయతీలు ఉన్నాయనుకోండి, 400 పంచాయతీలు, ఒక 100 పంచాయతీలు పలానా ఈస్ట్ గోదావరిలో పెడతాం, ఒక 100 పంచాయతీలు గుంటూరులో ఒక సభ పెట్టి దాన్ని బాగా మీడియా కవర్ చేసుకొని చేయొచ్చు.
ఒక సభ పెట్టి దానిలో ఇచ్చేసి.
కానీ ఇక్కడ ఏంటి, కూటమి వాళ్ళే కంప్లీట్గా వెళ్ళి ఆ కన్సల్ట్ ఎమ్మెల్యే నేతృత్వంలో డైరెక్ట్గా సర్పంచ్కి ఇస్తే ఆ 1,00,000 రూపాయలు ఆ గ్రామాలు బాగుపడితే ఆలోచన ఏదైతే పవన్ కళ్యాణ్ గారిది ఉందో నిజంగా మనం అప్రిషియేట్ చేయాల్సిన విషయం.
Right, thank you Chandu Srinivas గారు. ఇది కోటి రూపాయలు అనౌన్స్ చేసి అది ఎవరికి ఇచ్చారు, ఎక్కడ ఖర్చు పెట్టారనే క్లారిటీ లేని వాళ్ళకంటే కూడా కోటి రూపాయల చెక్ని నేరుగా ఆంధ్రప్రదేశ్ సీఎంకి అందించడం, 400 లక్షల రూపాయలు విడుదల చేసేటువంటి చెక్కుల్ని బట్వాడా కార్యక్రమాన్ని జనసేన పార్టీ అధినేతగా, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ చేపట్టారు. దీనికి కావాల్సినటువంటి యంత్రాంగాన్ని కూడా ఆయన సిద్ధం చేసుకున్నారు. కూటమి ఎమ్మెల్యేలు ఉన్నటువంటి చోట స్వయంగా గ్రామ పంచాయతీ సర్పంచులకు వెళ్ళి ఈ చెక్కులు ఇచ్చేటువంటి ప్రక్రియను మొదలుపెట్టారు. అంటే 4 కోట్ల రూపాయలు ప్లస్ 1 కోటి రూపాయలు, 5 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్లో రిలీఫ్ మెజర్స్ కోసం పవన్ కళ్యాణ్ గారు ఖర్చు పెడుతున్నారు. అతి త్వరలోనే తెలంగాణ సీఎంతో భేటీ అవుతారు. కోటి రూపాయల చెక్కును కూడా అక్కడ అందించడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేస్తున్నట్టుగా చంద్ర శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.